Hello all, welcome to my channel Food Treat 15. ఈరోజు నేను మీకు మటన్ బోన్స్తో కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మటన్ బోన్స్తో ఎప్పుడూ సూపే కాకుండా ఇలా బోన్స్తో కర్రీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బోన్స్ వీక్గా ఉన్న వాళ్ళు మటన్ బోన్స్తో సూప్ తాగి చూడండి, లేదా మటన్ బోన్స్తో కర్రీని తిని చూడండి. బోన్స్ని స్ట్రాంగ్గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. మటన్ బోన్స్ కూరలోకి కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు, ధనియా జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా, ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో మటన్ బోన్స్ని వేసుకుని కొంచెం సేపు నానపెట్టుకుని నీట్గా క్లీన్ చేసుకుని వాష్ చేసుకోవాలి. మటన్ బోన్స్లో పోషక విలువలు చాలా ఉంటాయి కాబట్టి ఈ మటన్ బోన్స్ని తింటే హెల్త్కి చాలా మంచిది. నేను హాఫ్ కేజీ మటన్ బోన్స్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా నీట్గా క్లీన్ చేసి వాష్ చేసుకున్న మటన్ బోన్స్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ముక్క మునిగే వరకు నీళ్లు పోసుకుని ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కర్రీలోకి గ్రేవీ కోసం ఉల్లిపాయలు, టమాటోలు మిక్సర్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ పల్లీల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి పల్లీల ఆయిల్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఉల్లిపాయలు లైట్గా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే కూరలు రుచిగా ఉంటాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ టమాటో పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయ టమాటో నుంచి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయ్యాక ముందుగా ఉడికించుకున్న మటన్ బోన్స్ని వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసుకుని ఈ మసాలాలన్నీ మటన్ బోన్స్కి పట్టేలా కలుపుకోవాలి. ఒకవేళ మీరు కారం ఎక్కువగా తింటే 3 టీ స్పూన్లైనా వేసుకోవచ్చు. ముందుగా ఉడికించుకున్న మటన్ బోన్స్ నుంచి వచ్చిన వాటర్ని ఇప్పుడు ఈ కర్రీలోకి వేసుకుని ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మటన్ని ఉడికించుకున్న వాటర్ వేసుకుంటే కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్లో ఫ్రెష్గా చేసుకున్న హోల్ గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకోవాలి. కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కసూరి మేతి వేసుకుని ఈ మసాలాలన్నీ మటన్ బోన్స్కి పట్టేలా ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మటన్ బోన్స్ కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.